అందరికీ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. మన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో శ్రీ నీలకంఠేశ్వర జాతర అనేటువంటిది జరుగుతుంది. సో ఈ జాతర యొక్క ప్రాముఖ్యత ఏంటంటే నెల రోజులు జరుగుతుంది. అత్యంత అద్భుతంగా ఎక్కడా జరగని విధంగా ఈ జాతర జరగడం అనేటువంటిది విశేషము. కాబట్టి అందరు కూడా జాతర విశేషాలని తిలకించవచ్చు. పోనీ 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 పోనేపా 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 పోనేపా. హాయ్ హాయ్ హాయ్, జాతర శుభాకాంక్షలు.
అన్ని అన్ని కులాల మతాలు అందరూ జరుపుకుంటారు. అన్ని కులాలు అన్ని కులాల కుల
ఈ జాతర యొక్క ప్రత్యేకమైనటువంటి విశేషం ఏంటంటే అన్ని కులాలు మతాల వాళ్ళు ఈ జాతరని జరుపుకోవడం అనేటువంటిది విశేషము. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరూ సందర్శించాల్సినటువంటి జాతర ఇది.
పేరు పేరు
Right sir, right sir, right sir.
ముఖ్యమంత్రి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, దశరథ నందన. జై శ్రీరామ్.
పోనీ పోనీ ఫాస్ట్.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ
జై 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 శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. ఎమ్మిగనూరు నీలకంఠేశ్వర జాతర సందర్భంగా చాలా అద్భుతంగా చేయడం జరిగింది. ఈ ఎమ్మిగనూరులో మాకు ఈ ఒక్క జాతర చాలు, నీలకంఠేశ్వర జాతర. ఇక్కడ జాతరకి ప్రతి ఒక్కరూ అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు సమానంగా జాతరని జరుపుకుంటారు. అందరూ జాతరలోకి వెళ్తారు, అందరూ అన్నదమ్ముల్లా ఉంటారు. అందుకే నన్ను ఎప్పుడైనా కానీ మా ఎమ్మిగనూరుకి వచ్చి మా నీలకంఠేశ్వర స్వామి దర్శించుకొని పోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్న ఎక్కడున్న వాళ్ళందరూ. జై శ్రీరామ్, జై కృష్ణ, హరే హరే, జై శ్రీరామ్, హర హర మహాదేవ్, జై శ్రీరామ్, జై నీలకంఠేశ్వర స్వామికి జై.
హర హర మహాదేవ్, శంభో శంకర.